Hi, welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ అయితే మేము చెన్నై నుండి తిరుపతికి అయితే స్టార్ట్ అవుతున్నాము. మేమైతే ముందు టికెట్స్ అయితే ఏమీ బుక్ చేసుకోలేదు. అక్కడికి వెళ్ళాక సర్వదర్శనం టోకెన్స్ టికెట్స్ ఇస్తారు కదా, అవి అయితే తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే టైం 3:30 అవుతుంది. క్యాబ్ కూడా వచ్చేసింది కింద. సో స్టేషన్కి అయితే వెళ్ళిపోదాము. స్టేషన్లో కలుద్దాం రండి.
సో, స్టేషన్‌కైతే వచ్చేసామనమాట. Chennai central railway station. అక్కడ నుండి వందే భారత్ ట్రైన్ అయితే ఉంటుంది. మార్నింగ్ మనకి 5:30 ఏఎంకి అయితే స్టార్ట్ అవుతుందనమాట. మేము 4:30 కల్లా వచ్చేసాము. ఎందుకంటే ఆ రోజే దీత్వా తుఫాన్ అయితే స్టార్ట్ అవుతుంది అని చెప్పారనమాట. ఈ వర్షం ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు కాబట్టి ముందే వెళ్ళి ఉంటే టెన్షన్ ఫ్రీగా ఉండొచ్చు కదా అని వెళ్ళామనమాట.
Always tea special.
ఏంది?
Tea special అంటున్నా వర్షం పడేటప్పుడు. ఎంత అనుకుంటున్నావు? 42 రూపాయలు టీ. <laughs>
హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ వస్తుంది మనకి.
పట్టుకో.
సో, ఇక్కడ మనకెప్పుడు ఒక రిచువల్ అయితే ఉంటుందని చెప్పొచ్చు. ఇక్కడ A to B ఉంటది. చాలా ఫేమస్ అనమాట. కాఫీ అయితే చాలా టేస్ట్ ఉంటది. ఒక్క గ్లాస్ కాఫీ మనకి 40 రూపీస్ అనమాట. అదే చెప్తున్నాను, హాఫ్ లీటర్ మిల్క్ వస్తాయని చెప్తున్నా మా హస్బెండ్‌తో. ఇంకా వెయిట్ చేశాక ఒక 40 మినిట్స్ తర్వాత అయితే ట్రైన్ అయితే వచ్చేసిందనమాట. 5:30కి ఎగ్జాక్ట్‌లీ 5:30కి స్టార్ట్ అయింది. వెళ్ళేసరికైతే 7 అయింది. వందే భారత్‌లో జర్నీ చేస్తే మనకసలు జర్నీ చేసినట్టే అనిపియదు.
మా పాప అయితే ఇక్కడ ఫుల్ ఎక్సైటెడ్.
ఉంది. అండ్ కొంచెం టెన్షన్‌గా ఉంది. దీత్వా తుఫాన్ అంటున్నారు. ఎలా ఉంటదో ఏంటో అని. కానీ అంతా స్వామి పైన భారమేసేసి అయితే స్టార్ట్ అయ్యాము. వెళ్ళినందుకైతే కొద్దిగా ఇబ్బంది అయింది. కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇది వచ్చేసి పార్ట్ 1. నెక్స్ట్ ఇంకా దర్శనం ఎలా జరిగింది, మేము అక్కడ ఏమేమి ఎక్కడ స్టే చేసాము, అన్ని డీటెయిల్స్ కూడా నేను ఈ వీడియోస్‌లో అయితే పార్ట్స్‌లో అయితే పెడతాను. సో, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా మన ఛానల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక మాత్రం పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ట్రైన్‌లో వెళ్తుంటే ఆ గ్రీనరీ, ఆ కొండలు, వ్యూ అయితే అసలు చాలా ప్లెజెంట్‌గా చాలా చాలా బాగా అనిపించిందనమాట. సో, ఆఫ్టర్ ఫైనల్లీ 1 అవర్ తర్వాత అయితే 1 to 2 hours అయితే పట్టింది. ఇంకా రేణిగుంటలో అయితే దిగాము. చూసారు కదా! తుఫాన్ ఎలా ఎఫెక్ట్ అయితే <laughs> చూస్తున్నారు కదా! ఇలా ఉందనమాట. ఫుల్ గాలి, వర్షం. వర్షం అయితే కంటిన్యూగా అయితే పడలేదు. ఆన్ అండ్ ఆఫ్ అయితే పడుతూనే ఉందనమాట. ఇక్కడ ఆటో డ్రైవర్ అయితే అదే చెప్తున్నాడు. తుఫానుంది, ఇలా వర్షం అయితే పడుతూనే ఉంది అనేసి చెప్తున్నారనమాట. సో, ఆటో తీసుకొనైతే మేమైతే ముందే బుక్ చేసుకున్నాము రూమ్ అయితే. గోవిందా హిల్స్ అనేసి అందులోకైతే అక్కడ వరకైతే వచ్చేసామనమాట.
సో
యాక్చువల్‌గా చెక్ ఇన్ టైమ్ వచ్చేసి 12:00 ఉండే. సో, మేమైతే మార్నింగ్ 9:30కి వచ్చేసాం కాబట్టి వాడైతే 500 ఎక్స్ట్రా చార్జ్ చేశాడు. సో, ఇదైతే రూమ్ టూరు. చిన్న రూమే.
ఇక్కడ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ హోటల్ నుండి మనకి ఎస్ఎస్‌డి టోకెన్స్ అయితే ఎక్కడ ఇస్తారో అది జస్ట్ వాకబుల్ డిస్టెన్స్‌లోనే, జస్ట్ 5 మినిట్స్ డిస్టెన్స్‌లోనే మనకి ఉందన్నమాట. అండ్ మిగతా రెస్టారెంట్స్ కానీ, హోటల్స్ కానీ అన్నీ మనకి దగ్గరలో ఉన్నాయి. సో, నియర్ బై ఉంటుందని చెప్పేసి ఇదైతే తీసుకున్నాము. పర్లేదు బాగానే అనిపించింది. కాకపోతే కొంచెం నీట్‌గా ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. సో, ఇలా రూమ్‌కొచ్చేసి అయితే ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్‌ఫాస్ట్ అయితే మా హస్బెండ్ బయటికెళ్ళి తీసుకొచ్చాడు. బయటైతే ఫుల్ వర్షం. మేమైతే వెళ్ళలేదు. మా హస్బెండ్ ఒకరే వెళ్ళి పార్సెల్ అయితే తీసుకొచ్చాడనమాట. సో, టిఫిన్ చేసేసి కొద్దిగా ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ ఎస్ఎస్‌డి టోకెన్స్‌కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఈ రూమ్ నుండి శ్రీనివాస కాంప్లెక్స్ అయితే జస్ట్ 5 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్‌లో. సో, ముందు రోజు టోకెన్ తీసుకుంటే మనకి నెక్స్ట్ డేకి దర్శనం వస్తుంది. సో, ఆ డీటెయిల్స్ అన్ని నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Please do subscribe to my channel.